Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. ప్రభుత్వ సలహాదారులే సీఎం జగన్ కొంప ముంచుతున్నారా? అసలు ఎందుకు వచ్చింది ఈ విధంగా అంటే, జగన్మోహన్ రెడ్డి గారు సుమారుగా 680 కోట్ల రూపాయలు కేవలం సలహాదారుల కోసమే ఖర్చు పెట్టారు అని చెప్పేసి ప్రధాన ప్రతిపక్షాలన్నీ కూడా గళమెత్తి మాట్లాడుతున్నాయి. ముఖ్యంగా జనసేన పిఏసీ చైర్మన్ అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు గణాంకాలతో సహా ప్రెస్ ముందు పెట్టారు కదా. సో అంటే ఒక్క sajjala ramakrishna reddy గారికి 140 కోట్ల రూపాయల వరకు ఖర్చు పెట్టారు అని చెప్పేసి మరి వాళ్ళు చెప్పారు. సరే, ఇంతవరకు బాగానే ఉంది. దీనిపైన ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు రిప్లై ఇవ్వడం కానీ, లేదా ప్రభుత్వ సలహాదారులు కానీ, లేదా వైసీపీ నాయకులు కానీ ఎవరైనా సరే దాన్ని కౌంటర్ కానీ, లేకపోతే అది కాదు ఇదంతా ఫేకు అని చెప్పేసి అన్నారా? అనలేదు. అంటే ఇదంతా వాస్తవమే అని చెప్పేసి అనుకోవాల్సి ఉంటుందా? అసలు సాక్షాత్తు హైకోర్టు కూడా ఇంతమంది సలహాదారులు ఎందుకు అని చెప్పేసి కూడా ప్రశ్నించిన సంగతి మనందరికీ తెలిసిందే. సో సరే, ఇదంతా ఒక ఎత్తు. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం కనుక వింటే ప్రతి ఒక్కరు వర్క్ అవుతారు. ఎందుకంటే మన తెలుగు వాళ్ళకి ఏదైనా సరే ఒక అవార్డు ఏదైనా వచ్చింది అంటే ప్రతి ఒక్కరు గర్వంగా ఫీల్ అవ్వాలి. ముఖ్యంగా భారతదేశపు మాజీ ఉపరాష్ట్రపతిగా ఉన్నటువంటి venkaiah naidu గారికి, అలాగే సినీ పరిశ్రమలో మెగాస్టార్గా వెలుగుతున్న chiranjeevi గారికి, వీరిద్దరికీ Padma Vibhushan అవార్డు వచ్చిన సంగతి మనందరికీ తెలుసు కదా. మరి అటువంటి క్రమంలో ప్రతి తెలుగు వాళ్ళు కూడా గర్వంగా ఫీల్ అవ్వాలి. సో ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు మరి వారిద్దరిని పిలవటం, వారిని సన్మానించటం, ఎంతో గర్వంగా ఉందని చెప్పటం, దీనికి స్పందనగా venkaiah naidu గారు కానీ, అదేవిధంగా chiranjeevi గారు కానీ వాళ్ళు మాట్లాడటం. సో దీన్ని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? ఇక్కడ రాష్ట్రాలు వేరే అని కాదు, లేదా ఇంకొకటి ఇంకోటి అని కాదు, రాజకీయాలని కాదు. ఒకరికి ఒక అవార్డు వచ్చిందంటే చాలా గర్వంగా ఫీల్ అవ్వాలి అనే ఉద్దేశం మీద రేవంత్ రెడ్డి గారు చాలా హుందాతనంగా వారిద్దరిని సన్మానించడం జరిగింది. మరి ఇదే పరిస్థితి chiranjeevi గారు కానీ venkaiah naidu గారు కానీ, వీరిద్దరూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరులే కదా. మరి అటువంటి వారికి ఇంత గౌరవం వచ్చింది అంటే ప్రతి ఒక్కరు గర్వంగా ఫీల్ అవ్వాలి కదా. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకని అటువంటి మనసు కలగలేదు? ఎందుకని వాళ్ళకి ఒక సన్మానం చేయలేదంటారు? సరే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కాబట్టి బిజీగా ఉన్నారు, కనీసం సలహాదారులైనా చెప్పాలి కదా. అసలు ఈ అవకాశాన్ని బ్రహ్మాండంగా ఉపయోగించుకోవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని ఉపయోగించుకోలేకపోయారంటారు? ఓ ప్రక్కన ఎన్నికలు వస్తున్నాయి, సరే రాజకీయ అంశాలు ప్రక్కన పెట్టండి. ఇక్కడ రాజకీయాలు వేరు, ముఖ్యమంత్రి వేరు. ముఖ్యమంత్రి అంటే ఆయన రాష్ట్రానికే కదా ముఖ్యమంత్రి, ప్రజలందరికీ, పార్టీలకి కాదు, పార్టీ అధ్యక్షులు కూడా కాదు.
సో ఒక ముఖ్యమంత్రిగా ఆయన చేయవాలి, మరి అటువంటిది ఎందుకని చేయలేకపోయారంటారు? సో దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి. ఇదే వైసీపీలో నాయకులు కావచ్చు, మాజీ మంత్రులు చాలామంది నేను chiranjeevi గారి అభిమానిని, కానీ పవన్ కళ్యాణ్ గారు ఇట్లా కాదు అని చెప్పేసి ఓ ప్రక్కన పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తామో తిడతామో, chiranjeevi గారిని పొగడతాం. ఇది ఒక రకమైన వ్యూహం లాగానే రచిస్తూ ఉంటారు. ముఖ్యంగా మాజీ మంత్రి perni nani గారు కూడా పలు సందర్భాల్లో ఇదే విధంగా అన్నారు కదా, chiranjeevi గారు నాకు మంచి మిత్రులు, కానీ పవన్ కళ్యాణ్ అట్లా ఉండడు, అది ఇదే అని మాట్లాడుతూ ఉంటారు. సరే, అది రాజకీయపరమైన అంశం. మరి ఇప్పుడు perni nani గారు chiranjeevi గారు అభిమానే కదా, కనీసం ముఖ్యమంత్రి గారికి ఓ మాట చెప్పొచ్చు కదా. అదేంటండి chiranjeevi గారికి కానీ venkaiah naidu గారికి కానీ ఈ విధంగా అవార్డు రావడం మన తెలుగు వాళ్ళందరికీ గర్వకారణం, ఒకసారి సన్మానం చేద్దాం మన రాష్ట్ర ప్రభుత్వం తరపున అని చెప్పేసి చెబితే కాదంటారా? మరి ఈ విధంగా చాలామంది నేను chiranjeevi గారి అభిమాని చెప్పుకునే వైసీపీ నాయకులు, లేదా కాపు సామాజిక వర్గం అంటే అమితమైన ప్రేమ ఉంది అని చెప్పేసి అనేవాళ్ళు, ఇక్కడ కూడా సామాజిక వర్గాలు చూడవలసిన అవసరం లేదు అసలు. సరే, అదైనా సరే ఏ రకంగా చూసినా మరి సన్మానం చేయాలిగా. పోనీ అసలు సన్మానం చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతో కొంత పాజిటివిటీ అనేది వచ్చేదిగా. ఇప్పుడు అంతెందుకండి, chiranjeevi గారి విషయమే తీసుకుందాం. chiranjeevi గారు ఏదైతే సినిమా టికెట్ల ధరల గురించి కానీ వాటి గురించి కానీ ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు వ్యవహరించిన శైలి దాన్నంతా కూడా చాలామంది బాధపడ్డారు, ఇబ్బంది పడ్డారు. సరే, ఇప్పుడు అదంతా అయిపోయింది. chiranjeevi గారిని venkaiah naidu గారిని సన్మానించి ఒక శాలువా కప్పి బొకే ఇచ్చేసి వాళ్ళ గురించి మంచిగా చెప్పుంటే ఎంత పాజిటివ్గా ఉండేది, పబ్లిక్లో ఏ విధంగా ఉండేది. అరే మన chiranjeevi గారిని సన్మానించారు, ఆయన రాజకీయాలన్నీ మనసులో పెట్టుకోలేదు. సరే, ఏది ఏమైనా ఆ రాజకీయపరమైన అంశాలు ఎట్లా ఉన్నా, పరిపాలన తీరు ఎలా ఉన్నా సరే, ఇక్కడ ఒక మంచి అంశం, ఇది మాత్రం అభినందించదగిందే అని చెప్పేసి ప్రతి ఒక్కరు మెచ్చుకుంటారుగా. మరి ఇటువంటి క్రమంలో ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధానంలో ఆలోచించలేదంటారు? సరే, జగన్మోహన్ రెడ్డి గారు కాకపోయినా కనీసం సలహాదారులైనా చెప్పాలి కదా. అదేమిటి అంటే సలహాదారులు, ముఖ్యంగా ప్రభుత్వ సలహాదారులు అయినటువంటి sajjala ramakrishna reddy గారు పదే పదే ప్రతి అంశంలో కూడా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతూ ఉంటారు. సిపిఎస్ రద్దు విషయంలో కావచ్చు, పోలవరానికి సంబంధించిన అంశాలు కావచ్చు, ఏదైనా సరే ఆ శాఖకు సంబంధించిన మంత్రి గారు మాట్లాడాల్సిన అంశాలన్నీ కూడా ఆ మంత్రి గారు మాట్లాడరు, కానీ sajjala ramakrishna reddy గారే మాట్లాడతారు. సరే, దాని విషయం ప్రక్కన పెట్టినా కనీసం ఎట్లాంటి అంశాల్లో అన్నా సరే ఖచ్చితంగా వాళ్ళు సన్మానం చేస్తుంటే ఏం పోయేది? సింపుల్గా ఒక పూట ఒక కార్యక్రమం నిర్వహిస్తే ప్రజల్లో ఒక రకమైన సంకేతం వెళ్ళేదిగా పాజిటివ్గా. కానీ ఈ అవకాశాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఉపయోగించుకోలేకపోయారేమో అనే భావన అయితే మాత్రం ప్రజల్లోకి చాలా బలంగా వెళ్తుంది. కనీసం ఎక్కడ కూడా స్పందించలేదే. అదేమిటంటే నాకు చాలా గౌరవం ఉంది, chiranjeevi గారైనా సరే పెద్దలన్నా సరే అది ఇది అని చెప్తారు, కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు నేను అభినందిస్తాను అంటారు. ఇదేనా ఒక ముఖ్యమంత్రిగా ఉండి కూడా కనీసం మన రాష్ట్రంలోనే దిగ్గజాలకి ఈ విధంగా మరి గౌరవాలు వస్తే దానిని కూడా మనం సత్కరించుకోలేకపోతున్నాము అంటే దీనిని బట్టి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇది చాలా చాలా కామన్ థింగ్ అనమాట. ఏ ఒక్కరికైనా సరే, సరే మనం ఇప్పుడు మన ఇంటి దగ్గర ఎవరికైనా సరే ఏదైనా ఒక అచీవ్మెంటో ఏదైనా సాధిస్తేనో మనం ఏం చేస్తాం, విషెస్ చెప్తాం, కనీసం కంగ్రాట్స్ అని చెప్పేసి ఆల్ the best అని చెప్పేసి విషెస్ చెప్తాం.
మరి అటువంటి సాంప్రదాయం ఉన్న మన రాష్ట్రంలో మరి ఇక్కడ కూడా రాజకీయాలు ఏమైనా సరే అడ్డం పడుతున్నాయంటారా? రాజకీయపరమైన అంశం, పోనీ రాజకీయపరమైన అంశాలు ఉన్నా కానీ రాజకీయంగా కూడా వాడుకోవచ్చు కదా. ఇదిగో చూసారా, నేను ఇదిగో వీళ్ళని పార్టీల పరంగా కానీ పవన్ కళ్యాణ్ గారి అన్నయ్య అని కానీ చూడట్లేదు, ఆయన ఒక chiranjeevi గారిగా నేను చూస్తున్నాను, సో ఆయనకు వస్తే మన రాష్ట్రంకి వచ్చినట్టే చాలా గర్వంగా ఉంటుంది ఆయన అని చెప్పేసి ఒక మాట అంటే అది ఎంత హుందాగా ఉంటుంది. అసలు ఆంధ్రప్రదేశ్లో హుందా రాజకీయాలకు అవకాశమే లేదంటారా? మరి దీన్ని బట్టి ఏమని అనుకోవాలి మనం? సో మొత్తం మీద ఇట్లాంటి సువర్ణ అవకాశాన్ని మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఉపయోగించుకోలేకపోయారేమో అనే భావన అయితే మాత్రం ప్రజలందరిలోకి బలంగా వెళుతుంది. సో దీనిని బట్టి మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన ఆఖరి అవకాశాన్ని కూడా ఉపయోగించుకోలేకపోయారా? సరే, ఏది ఏమైనా కానీ ఇది మాత్రం చాలా వరకు తెలుగు వారందరినీ కూడా బాధించదగిన అంశం. కాబట్టి ఇప్పటికైనా పోయిందేమి లేదు. సరే, ఒక 2 రోజుల తర్వాత అయినా కానీ సన్మానం చేస్తే మాత్రం చాలా మంచి సంకేతాలు అయితే ప్రజల్లోకి వెళతాయని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు ఏంటి, మేధావులు ఏంటి అభిప్రాయపడుతూ ఉన్నారు. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ సినీ తారల దగ్గర వ్యవహరించిన శైలిని ఇప్పటికీ చాలామంది దిగమింగుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. సో అట్లాంటి వాటి నుంచి బయటపడాలంటే కాస్త ఇట్లాంటిదన్నా ఉపయోగించుకోవచ్చు. సో వచ్చిన ఏ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోలేకపోతుంది. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికలకు ముందైతే ఏ చిన్న అవకాశం వచ్చినా కానీ బ్రహ్మాండంగా ఉపయోగించుకోగలిగారు. కానీ ఇప్పుడు ఏమైందో తెలియదు, అసలు ఏ ఒక్కటి కూడా వచ్చిన అవకాశాన్ని మాత్రం కాలదన్నుకుంటున్నారు అనే అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు నెటిజన్లు. మరి చూద్దాం, దీనికి సంబంధించి ఇప్పుడైనా సరే ప్రభుత్వం ఏమైనా స్పందిస్తుందా, వాళ్ళని ఏమైనా సత్కరించాలి అనే ప్రయత్నంలో భాగంగా ఏమైనా చూస్తారా లేదా అనేది తెలియాలి అంటే మరి కొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ప్రభుత్వ సలహాదారులే కొంప ముంచుతున్నారా, వారికి ఈ మాత్రం కూడా తెలియట్లేదా, కనీసం తెలుగువారి గర్వంగా ఫీల్ అయ్యే సందర్భంలో కూడా ఇటువంటి అవకాశాలను చేజార్చుకుంటున్నారా అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.